అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం వంటగదిలో ఎనిమిది తప్పులు చేయకపోతే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. చాలా మందికి తెలియక ఈ తప్పులు చేస్తూ ఉంటారు. అదే ఏమిటంటే వంటింట్లో మనం కొన్ని తప్పులు చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహం కోల్పోయి ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి ఐశ్వర్యం మొత్తం కూడా మంచిలాగా కరిగిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వంటింట్లో మనం పొరపాటును కూడా కొన్ని వస్తువులను చేయకూడదని మనకి మన పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయాలను తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఈ విషయాలను తెలుసుకొని చక్కగా ఈ చిన్న చిన్న తప్పులు చేయకుండా నడుచుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వంట ఇంట్లో చాలామంది శ్రీమూర్తులు చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పు ఏంటంటే పొద్దున్నే నిద్రలేచిన తక్షణమే ముఖం కడుక్కోకుండా వెళ్ళి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కాఫీ పెట్టుకుని తాగేస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా చేయకండి. పూర్వకాలంలో మన పెద్దలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి చక్కగా స్నానం చేసి పొయ్యిని అలికి పేడ వేసి ముగ్గు పెట్టి దానికి చక్కగా పసుపు కుంకుమ పెట్టి అగ్నిదేవుడికి నమస్కారం చేసి పొయ్యి వెలిగించేటటువంటి వాళ్ళు ఇప్పుడు చాలామంది బిజీ అయిపోయారు. భర్తను ఆఫీస్కి పంపాలి, పిల్లలను టిఫిన్ క్యారియర్లు కట్టాలి అని ఇంటి పనులు చేసుకోవాలి, చాలా కష్టం. స్త్రీలకు కనీసం స్నానం చేయకపోయినా ఉదయం మంచం మీద నుండి దిగిన తక్షణమే చక్కగా చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని ఆ తర్వాత వంటింట్లో వెళ్ళిపోయి మనం పొయ్యిని వెలిగించాలి, అంటే గ్యాస్ వెలిగించాలన్నమాట. ముఖ్యంగా ముఖం కడక్కుండా అగ్నిని వెలిగించరాదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రతినిత్యం చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని బొట్టు పెట్టుకుని ఆ తర్వాత గ్యాస్ స్టవ్ని వెలిగించి ఆ తర్వాత కాఫీ చేసుకుని తాగండి. పురుషులు కూడా అంతే చక్కగా ముఖం కడుక్కొని నోరు కడుక్కొని కాఫీ తాగాలి. అంతేకాని మంచం పైన నిద్ర లేవగానే బెడ్ కాఫీ తాగడం అనేది మంచిది కాదు. ఇక శ్రీమూర్తులు గుర్తుంచుకోవాల్సినటువంటి రెండో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా స్త్రీలు తూర్పు వైపు తిరిగి మాత్రమే వంట చేయాలి. అంటే తూర్పుకి అభిముఖంగా తిరిగిపోయి వెలిగించాలి, వంట చేయాలన్నమాట. తూర్పు చాలా ఉత్తమం అని చెప్పి మన వాస్తుశాస్త్రంలో కూడా చెప్పి ఉన్నారు. తూర్పు కుదరకపోతే ఉత్తరం వైపు తిరిగైనా వంట చేసుకోవచ్చు. పడమర మధ్యమం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. దక్షిణము అందమై అధమైన ఫలితాలను ఇస్తుంది. దక్షిణం వైపు తిరిగి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వంట చేయకూడదు. దక్షిణం వైపు తిరిగి వంట చేసి ఆ వంటను భుజించినట్లయితే వాళ్ళకు క్రమక్రమంగా ఆయుష్ తగ్గిపోతుంది అని వాస్తుశాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి తూర్పు వైపు తిరిగి వంట చేయాలి. ఇది అతి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఒకవేళ మీరు దక్షిణం వైపు తిరిగి వంట చేస్తున్నట్లయితే వెంటనే గ్యాస్ స్టవ్ని మార్చి పెట్టుకోండి. తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకోవడం చాలా శుభప్రదం.
దక్షిణం వైపు తిరిగి వంట చేయడం కాదు, దక్షిణం వైపు తిరిగి భుజించకూడదు కూడా అని మన పెద్దలు చెప్పి ఉన్నారు. అంటే దక్షిణం వైపు తిరిగి మనం భోజనం చేయకూడదు. తూర్పు వైపు గాని ఉత్తరం వైపు గాని తిరిగి భోంచేయాలి. దక్షిణం యమధర్మరాజు స్థానం. ఒక్కో దిక్కుకు ఒక్కొక్క దిక్పాలకుడు ఉంటారు. తూర్పుకు ఇంద్రుడు, ఆగ్నేయ దిక్కుకు ఆగ్నేయ దిక్పాలకుడు, అదేవిధంగా దక్షిణ వైపు యమధర్మరాజు దిక్పాలకుడు అనమాట. ఏ విషయం చెప్పినా దాన్ని మనం బాగా పరిశీలిస్తే సైన్స్ కూడా అదే చెప్పి ఉంటుంది. కాబట్టి కుళ్ళిపోయినటువంటి కూరగాయలను, ఫ్రూట్స్ని కానీ పొరపాటును కూడా వంటింట్లో పెట్టుకోకూడదు. వాటిని బయట పారేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా ఉన్నటువంటి, తాజాగా ఉన్నటువంటి కొనుక్కొని తెచ్చి వాడుకోవాలి అని కూడా మన పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక స్త్రీలు గుర్తుంచుకోవాల్సినటువంటి నాలుగో విషయం ఏంటంటే మసిగుడ్డ. అది పేరుకు మసిగుడ్డ అయినా కూడా ప్రతినిత్యం చక్కగా ఉతికి ఆరవేసుకుంటూ ఉండాలి. రోజుకొక మసిగుడ్డని మార్చుకుంటూ ఉండాలి. మహా అయితే మనం పది రూపాయలు ఇచ్చి తెచ్చుకోవచ్చండి. అది ఇక మంచి జ్ఞాపకం ఇస్తారండి. వాటిని వాడుకోండి చక్కగా. మరుసటి రోజు ఉతికి ఆరబెట్టుకుని మరుసటి రోజు మళ్ళీ దాన్ని వాడుకోండి. కొంతమంది అయితే ఆ మసిగుడ్డ నల్లగా జిగురుగా అసలు దాని వాసన చూస్తే మనకు చిరాగ్గా అయిపోతూ ఉంటుందండి. అలా తెచ్చి పెట్టుకుని అలాంటి వాటిని మనం మసిగుడ్డ కనుక అలా మీరు గ్యాస్ స్టవ్ పక్కనే పెట్టినట్లయితే భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు వస్తూ ఉంటాయి. భార్య చూసిన తక్షణమే భర్త ఏదో ఒక రాద్ధాంతం చేస్తూ ఉంటాడు. భార్య భర్తను చూసిన తక్షణమే ఏదో గొడవ దారితీస్తూ ఉంటుంది. కాబట్టి గొడవలు విపరీతంగా ఉంటాయి. మసిగుడ్డ ప్రతినిత్యం కూడా చక్కగా ఉతికి ఆరపెట్టుకోవాలి. ఆ మసిగుడ్డను మీరు వాసన చూసినట్లయితే మంచి పరిమళం వస్తూ ఉండాలి. కానీ దుర్వాసన జిగురు జిగురుగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదో విషయం ఏమిటంటే వంటింట్లో ఎప్పుడు కూడా బొద్దింకలు బల్లులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి నీళ్లు తాగుదామని వంటింట్లోకి వెళ్ళి లైట్ వేసినట్లయితే అక్కడ బొద్దింకలు తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది అని మీరు అర్థం చేసుకోవాలి. బొద్దింకలు ఎప్పుడు కూడా వంటింట్లో ఉండడం అంత మంచిది కాదు. దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా బల్లులు కూడా వాటిని వెంటనే ఉంటే చంపేయకండి, పొరపాటున వాటిని పొర వాటిని తరిమేయండి, బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ బొద్దింకలు బల్లులు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక ఆ తర్వాత వంటగదిలో అంట్లు అనేవి కుప్పలు కుప్పలుగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు వంట అయిన తర్వాత మనం తినేసిన తర్వాతన ఆ పాత్రను శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. కొంతమంది రాత్రి వంట చేసి భోంచేసిన తర్వాత అలసిపోయాం కదా అని రేపు పని మనిషి వస్తుందని కడగకుండా అలాగే సింక్లో ఆ పాత్రను అలాగే వేసేసి పడుకుంటారు. పొరపాటును కూడా అలా చేయకూడదు. వంటగది అనేది అగ్ని స్థానం కాబట్టి అక్కడ పరిశుభ్రంగా మనం ఉంచుకోవాలి. ఎంత కష్టం ఉన్నా ఆ పాత్రలు కనీసం ఒక పది నిమిషాలు పడుతుంది కదండి, అక్కడే కడిగి పక్కన పెట్టేసేయండి. అవి అలాగే మనం వదిలేస్తే వాటిలో దుర్వాసన కలిగిన వాటిలో బొద్దింకలు తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. చక్కగా రాత్రి అన్ని పాత్రలు కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టి ఆ తర్వాత పడుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కొంతమంది సింకులో ఈ అన్నము అలాగే వెజిటేబుల్స్ అలాగే అన్నీ పడేస్తూ ఉంటారండి. అలాగే సింక్లో వదిలేసి పడుకుంటారు. అది పరమ దరిద్రం. సింకుని చక్కగా కడిగేయాలి. మనం పాత్రలు తోమిన తర్వాత సింక్లో చక్కగా కడిగేసి అందులో ఉన్న మెతుకులు కానీ ఆ కరివేపాకు అలాంటివి ఉంటాయి కదండి, అవి ఒక కవర్లో వేసి ఎక్కడైనా పక్కన పెట్టేయాలండి. అంతేకాని సింక్లో ఈ పాత్రలు ఇలా అన్నం మెతుకులు ఇవన్నీ వదిలేసి పొరపాటును కూడా పడుకోకూడదు. చాలామంది తప్పు చేస్తూ ఉంటారు, జాగ్రత్త పడండి. ఇక ఆ తర్వాత మహిళలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చిల్లులు పడినటువంటి పాత్రలు కానీ, విరిగిపోయినటువంటి గరిటెలు కానీ, విరిగిపోయినటువంటి కత్తెరలు కత్తులు వంటింట్లో పెట్టుకోకూడదు. చక్కగా ఆ చిల్లులు పడిన పాత్రలు మనకెందుకు వస్తాయండి? చిరిగిపోయిన విరిగిపోయిన గరిటెలు ఎందుకు పనికొస్తాయి? అది అక్కడే పెట్టుకుంటారు చాలామంది. కొంతమంది బయట పడేయకుండా ఇష్టం లేకుండా, కాబట్టి అలా చేయకండి. విరిగిపోయినటువంటి గరిటెలు బయట పడేయాలి. అలాగే చాలామంది వాటర్ లీకేజ్ అవుతుంటే అలా తిప్పి వదిలేస్తూ ఉంటారు. కొంతమంది ఆఫ్ చేసినా కూడా ఆ ట్యాప్ ఆ నీళ్ళు కారుతూ ఉంటాయి, చుక్కలు చుక్కలుగా అలా కారకూడదు. దాన్ని వెంటనే మీరు సరి చేసుకోండి. ఈ నియమాలు కనుక పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వెంటనే కొంతమందికి అనుమానం వస్తుంది, మన సనాతన ధర్మంలో మాత్రమే ఇటువంటి నియమాలు పాటించాలా? బయట దేశంలో అమెరికా అలాంటి దేశాల వాళ్ళందరూ కూడా ఈ నియమాలు పాటిస్తారా అంటే తప్పకుండా వాళ్ళు కూడా పాటిస్తారు. బయట దేశంలో వెళ్ళి చూడండి, వాళ్ళ వంటగది ఎంత శుభ్రంగా ఉంటుందో. అందుకోసమే వాళ్ళు అంత ఆరోగ్యంగా అంత ఐశ్వర్యవంతులుగా ఉన్నారు. మనం కూడా ఈ నియమాలు పాటించడం అనేది చాలా మంచిది. వంటగదిలో ఈ ఎనిమిది తప్పులు చేయకుండా లక్ష్మీదేవి స్థిరనివాసం ఉండేలా చూసుకోవాలి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.